హాయ్ అండి అందరికీ, welcome to Vani Inti Vantalu.
ఇవాళ నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయబోతున్నానండి. దానికోసం మా వారు వెజిటేబుల్స్ కట్ చేస్తున్నారు, నాకు హెల్ప్ చేస్తున్నారండి.
ఈరోజు నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయబోతున్నానండి, ఎటువంటి కెమికల్స్ లేకుండా. ముందుగా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఫైవ్ ఎగ్స్ బీట్ చేసుకుని వేస్తున్నానండి. కొద్దిగా సాల్ట్ వేస్తానండి ఎగ్ సరిపడగా. అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న క్యారెట్ కూడా వేస్తున్నానండి. తర్వాత క్యాప్సికమ్ వేస్తున్నానండి. తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నానండి. క్యాబేజీని స్మెల్ రాకుండా కాసేపు వాటర్లో వేడి చేసి అది వడపోసానండి, దాన్ని వేస్తున్నానండి. వీటిని బాగా వేపుకోవాలండి. పెట్టుకున్న రైస్ అండి, కొద్దిగా సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నానండి. పొడి పొడిలాడుతా చల్లారి పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు వేసుకుంటున్నానండి స్మెల్ రాకుండా. అలాగే కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. మిరియాల పౌడర్ వేసుకుంటున్నానండి. గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నానండి. బాగా కలుపుకోవాలండి స్పీడ్లో పెట్టి. రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. బాగా కలుపుకొని టేస్ట్కి సరిగా సరిపడట్టు వేసుకోవాలండి. నాకైతే అన్నీ సరిపోయినాయండి. వేగిపోయింది కూడానండి. నేను ఆఫ్ చేస్తున్నాను స్టవ్. ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. రెడీ అయిన తర్వాత ఎలా ఉంటుందండి. నేను ఆనియన్స్ లెమన్ ఫ్రై ఫ్రైతో రెడీ చేసుకున్నానండి.